Poor Man Clay Bus, పేదవాడి యొక్క మట్టితో తయారు చేసిన బస్సు. ఒక ఊర్లో సోమప్ప అనే పేరుగల బంకమట్టితో బొమ్మను తయారు చేస్తున్న ఒక వ్యాపారి ఉండేవాడు. అలా అతను తయారు చేసిన బొమ్మలు చాలా ఫేమస్ ఉండేవి. ఒకసారి సోమప్ప కొడుకు ధర్మేందర్ సోమప్పతో, నాన్నగారు, చాలా రోజుల నుంచి నేను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. మన ఊర్లో మీలాగా బంకమట్టితో బొమ్మలను తయారు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అందరూ మీ దగ్గరే వచ్చి ఎందుకు కొంటున్నారు? <laughs> ఎందుకంటే నేను మట్టితో తయారు చేసిన బొమ్మలు చాలా దృఢంగా ఉంటాయి. అవి తొందరగా విరిగిపోవు. అందుకే నా దగ్గర ఒక్కసారి కొన్నారంటే జీవితాంతం ఉంటాయని వాళ్ళు నమ్ముతారు. అందుకే నా దగ్గర కొంటున్నారు. ఇంత దృఢంగా ఎలా ఉంటాయి నాన్నగారు? అవి కేవలం మట్టితో తయారు చేసినవే కదా. అరే, ఇదంతా నీకు అర్థం కాదులే బాబు, అదంతా వదిలేయ్. నీ గురించి చెప్పు, ఎంతవరకు వచ్చింది నీ ఉద్యోగం సంగతి? తెలియదు నాన్నగారు, నాకు ఎక్కడా కూడా ఉద్యోగం దొరకడం లేదు. ఎందుకో చాలా కష్టంగా అనిపిస్తుంది. ఒరేయ్, నాకు కిరణ్ అనే పేరు గల ఒక ఫ్రెండున్నాడు. ఒకవేళ నీకు అతను ఏమన్నా సహాయం చేస్తాడనుకుంటున్నాను. ఒకసారి వెళ్ళి అతని కలిసి రారా. మరుసటి రోజు ధర్మేందర్ కిరణ్ను కలవడానికి వెళ్ళాడు. సార్, నా పేరు ధర్మేందర్, నేను సోమప్ప కొడుకుని.
ఆ చూడు బాబు, నేను బస్సులు అద్దెకిస్తూ ఉంటాను. అదే నా బిజినెస్. నీకు కూడా ఒక బస్సు ఇస్తాను, దాన్ని నడిపి డబ్బు సంపాదించు. వచ్చిన డబ్బుల్లో ఫిఫ్టీ పర్సెంట్ నాకు ఇచ్చేసాయి, మరియు డీజిల్ ఖర్చంతా నీదే. అలాగే బస్సు మెయింటెనెన్సు మరియు సర్వీసు అంతా కూడా నువ్వే చూసుకోవాలి.
అప్పుడు ధర్మేందర్ సరే అని వెళ్ళాడు. మరుసటి రోజు బస్సు సర్వీస్ మొదలైంది. అలా ఒకసారి బస్సు నడిపే సమయంలో ధర్మేందర్, అరే ఏమైంది ఈ బస్సుకు? ఉన్నట్టుంది ఈ బ్రేక్స్ ఎందుకు ఇంత టైట్ అయ్యాయి? అయ్యో, బ్రేక్స్ పడ్డం లేదే. అయ్యే, గేర్ బాక్స్ కూడా ఇంత టైట్ అయిపోయిందే. అరే, ఇదైతే పని చెయ్యడమే లేదు అని అంటూ ఆ బస్సును కంట్రోల్లో పెట్టడానికి ఎంతో ట్రై చేస్తున్నాడు. కానీ అకస్మాత్తుగా కంట్రోల్ తప్పి అది గుంతలో పడిపోయింది. ఆ గుంతలో నుంచి ఎలాగో ఒకలాగా ధర్మేందర్ బయటకు వచ్చాడు. అమ్మయ్యా, కొంచెంలో తప్పించుకున్నాను. భగవంతుడా, బస్సులో ఎవరూ సమయానికి లేరు, నేను బతికిపోయాను. అబ్బో, ఇప్పుడు కిరణ్కు ఏం సమాధానం చెప్పాలి? అరే, ఏమైతదో అదే అవుతుంది, పద అని చెప్పి కిరణ్ దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం గురించి అంతా వివరించాడు. అప్పుడు కిరణ్ తన మనసులో,
అరే భలే బకరా దొరికాడు
అని ఆలోచించి,
అరే ఇదంతా ఏం చేశావు నువ్వు? అరే, ఇది చాలా కొత్త బస్సు, బంగారం లాంటి బస్సు. ఆ నువ్వు గుంతలో వేశావా? మరి అది గుంతలో పడుతుంటే నువ్వేం చేస్తున్నావు? నాకు అదంతా తెలియదురా. నాకు నాకు కొత్త బస్సు ఏ విధంగా అయితే ఉందో అదే ఇచ్చేయి. అదే విధంగా నాకు నా బస్సే తిరిగి ఇచ్చేవు.
ఏమిటండి అది కొత్త బస్సా? నాకైతే అది పాత తుప్పుపట్టిన డొక్కు బస్సులా కనిపిస్తుంది. డొక్కు బస్సు, పైగా దాని బ్రేక్స్ కూడా పడడం లేదు. ఇలాంటి బస్సును నువ్వు కొత్త బస్సు అంటావా?
అరే, ఫ్రెండ్ కొడుకు అని చెప్పి పాపం అనిపించి నీకు ఉద్యోగం ఇస్తే నువ్వు నన్నే మోసం చేస్తావా? ఉండు, ఇప్పుడే పోలీసులకు కంప్లైంట్ చేస్తాను.
అరే, మీరు ఏ పీక్కుంటారో పీక్కోండి, నేనైతే వెళ్తున్నాను అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కాస్త సమయం తర్వాత పోలీసులు అతనింటికి వచ్చారు. అప్పుడు ఎస్ఐ,
రేయ్ Dharmender, you are under arrest.
ఏం సార్, ఏమైంది, ఎందుకు? ఇలా అతను జరిగిన అంతా వివరించాడు. అప్పుడు సోమప్పకి కిరణ్ బుద్ధి గురించి తెలిసింది. అప్పుడు ఎస్ఐతో, సార్ ఒక్కసారి ఆగండి సార్, మేము ఆయనకు కొత్త బస్సు ఇస్తాము, కానీ మాకు ఒక వారం గడువు కావాలి సార్, మీ చేతుల మీదుగానే ఆయనకు బస్సు ఇస్తాం. ఓకే సరే అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వారం తర్వాత సోమప్ప మరియు ధర్మేందర్ ఎంతో కష్టపడి ఒక క్లే బస్సును తయారు చేశారు. ఆ బస్సు అచ్చం ఒరిజినల్ బస్సులాగా కనిపించింది. ఒక వారం తర్వాత ఎస్ఐ వచ్చాడు. అప్పుడు ధర్మేందర్, కొత్త బస్సు సార్, చూడండి సార్, అంతా సరిగా ఉందో లేదో ఒక్కసారి చెక్ చేసి చూడండి. అప్పుడు ఎస్ఐ మొత్తం బస్సును చెక్ చేసి కిరణ్కు ఆ బస్సు చూపించాడు. అప్పుడు కిరణ్ ఆ బస్సును అంతా పరీక్షించి,
ఈ బస్సు నాకు నచ్చింది సార్
అని చెప్పి ఆ బస్సును అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోయాడు. కిరణ్ అప్పుడు తన మనసులో,
నాకైతే కొత్త బస్సు ఫ్రీగా వచ్చింది. అరే, నా ఐడియా చాలా బాగుంది
అని అంటూ బాగా సంతోషించాడు. కొన్ని రోజుల తర్వాత వర్షాకాలం వచ్చింది. వర్షాలు చాలా బాగా కురిచాయి. అప్పుడు ఆ క్లే బస్సు మొత్తం కరిగిపోయింది. మరుసటి రోజు కిరణ్,
అరే, నా కొత్త బస్సు ఎక్కడికి వెళ్ళింది? హోరి నాయనో, ఎవరైనా దీన్ని దొంగలించారా ఏమిటి
అని అంటూ పోలీస్ స్టేషన్కు పరిగెత్తుకుంటూ వచ్చాడు. అప్పుడు ఎస్ఐ దగ్గరకు వెళ్ళి జరిగినదంతా వివరించాడు.
అరే, అలా ఎలా మాయమైపోయిందయ్యా? కొత్త బస్సు తీసుకొని ఒక వారం కూడా కాలేదు, అలా ఎలా మాయమైపోతుంది? ఆ అనుమానించడానికి సోమప్ప మరియు ధర్మేందర్ ఊర్లోనే లేరు కదా. సరేలే, మేం వెతుకుతాం.
తర్వాత ఎస్ఐ ఎంత వెతికినా సరే ఆ బస్సు దొరకలేదు. అప్పుడు కిరణ్ తన మనసులో,
ఛే ఛే ఛే, నా అత్యాశ వలన నాకు మంచి గుణపాఠం నేర్చుకున్నాను.
అని అంటూ చాలా బాధపడ్డాడు. అప్పటి నుండి కిరణ్ అందరితో మంచిగా ప్రవర్తించాడు.